లేదా? మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా ఉంటుంది. 5 లక్షల కోట్లు ఎప్పటి ఎక్కడ తెస్తుందన్నా? పాకిస్తాన్ ఓడిస్తాడా, బంగ్లాదేశ్ ఇస్తాడా, రాహుల్ గాంధీ ముద్ర కొట్టిస్తాడా? ఇచ్చేది మోడీ అన్న. మోడీ గారు పైసలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ దొబ్బిపోతారన్న, మోడీ గారు పైసలు ఇస్తే టీఆర్ఎస్ పార్టీ దొబ్బిపోతూనే ఉన్నారన్న. కాబట్టి ఇక్కడ అప్పు తీరాలంటే, తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే, పేదల బతుకులు బాగుపడాలంటే ఒక బీసీ నేత అయినా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పేదల రాజ్యం రావాలి. ఒక బీసీ నేత మోడీ కాబట్టి ఈ పార్టీలో పుట్టినవన్నా మోడీ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాయన్నా. కానీ వచ్చేది మన రాజ్యం, మోడీ రాజ్యం. ఇవన్నీ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నామన్నా. కానీ భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీని మర్చిపోతామన్నా, భైంసాను మర్చిపోతామన్నా. ఒక్కసారి ఆలోచించండి హైదరాబాద్ యువకులారా, భైంసాలో నా తమ్ముళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తించుకోండి. నా మహిళల మీద, నా పేద హిందువుల మీద దాడులు చేసి దగ్ధం చేసిన సంఘటనలు వదిలిపెడదామా? ఒక్కసారి చూడండి. ఎవరైతే భైంసాలో విధ్వంసం సృష్టించుడో, ఎవరైతే నా హిందూ సమాజం మీద దాడి చేసిండో ఆ లుచ్చా నా కొడుకులను బజార్లో బట్టలు ఊడదీసి ఉరికిచ్చే మోడీ రాజ్యం రావాలన్నా. అరే నా మైనర్ బాలిక మీద అత్యాచారం చేసే ఎంఐఎం పార్టీ లుచ్చా గాని ఈ నడి రోడ్డు మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే రాజ్యం రావాలన్నా. ఒక్కసారి ఆలోచండి. అరే ఎక్కడో ఇస్తాంబుల్లా ఎవరికో పుట్టోని శవాన్ని తీసుకొచ్చి ఇక్కడ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తే ఒప్పుకుంటారా అన్న మీరు? ఒప్పుకుంటారా అన్న మీరు? ఒప్పుకుంటారా అన్న మీరు? అరే ఇక్కడ ఎవరైతే భారత్ మాతాకి జై అనకుండా పాకిస్తాన్ జిందాబాద్ అని కొండల మీద గుట్టల మీద పాకిస్తాన్ జెండాలు పెట్టడో అలాంటి లుచ్చానా కొడుకులను ఇక్కడ పాతి పెట్టమన్న, ఇక్కడ ఎన్కౌంటర్ చేసి పాకిస్తాన్లో పాతి పెట్టే రాజ్యం రావాలన్నా, పాకిస్తాన్లో పాతి పెట్టే రాజ్యం రావాలన్నా, నా ధర్మరాజ్యం రావాలన్నా దయచేసి యువకులారా ఆలోచించండి. సమయాన్ని వృధా చేసుకోండి, సమయాన్ని వృధా చేసుకోకండి. ఒక్కసారి తప్పు చేస్తే 5 సంవత్సరాలు మన బతుకులు బర్బాద్ అయిపోతాయి అన్న. MIM party, Congress party, BRS party కలిసి అధికారాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తున్నాయన్న. మోడీ రాజ్యం రావాలన్నా, మన పేదల రాజ్యం రావాలన్నా.